నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
హలో అండి.
ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్. సో స్వాతంత్ర దినోత్సవ వేడుకలతో పాటు తమ సినిమాలతో అలరించడానికి చాలా మంది మన ముందుకు వచ్చారు, థియేటర్లో అలరించారు. సో ఒక్కొక్క మూవీ గురించి మాట్లాడదాం. So first of all Thangalaan movie గురించి మాట్లాడదాం, రైట్? విక్రమ్ గారు నటించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కథ ఏంటి, ఎలా ఉంది, అంటే టైటిల్ జస్టిఫికేషన్ ఎట్లా, ఏమని చెప్తారు?
ఫస్ట్ పా రంజిత్ డైరెక్షన్లో వచ్చిన సినిమా, జ్ఞానవేల్ రాజా దీనికి నిర్మాత, అండ్ అలాగే విక్రమ్ గారు హీరో. ఏ వైపు చూసినా ఏది చూసినా సరే అన్నీ కూడా క్యూరియాసిటీ పెంచేవే. విక్రమ్ గారి గురించి మాట్లాడుకుంటే వైవిధ్యమయతమైన పాత్రలు ఆయనకి ఇస్తే ఏ విధంగా మెప్పించగలడు అనే విషయం మనకి
చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నారు.
అంతే.
అండ్ సినిమా కోసం తన ఆకృతిని, తన బాడీని కూడా ఇట్టే మార్చుకోగలరు. చాలా కష్టం అది.
మనకి ఒక్కడే లోకనాయకుడు కమల్ హాసన్, ఆ తర్వాత అంతటి స్థాయి వ్యక్తి ఇంకొకరు ఎవరైనా ఉన్నారా అంటే విక్రమ్. అండ్ ఆ తర్వాత ఇంకా ఎవరైనా వాళ్ళ ఆకృతులు మార్చుకోగలే ఉంటే మన సూర్య.
అవును.
ఈ రకంగా వీళ్ళు ఉన్నారు. సరే, ఇక విక్రమ్ గురించి ఉంటే ప్రతి సినిమాలో అయినా ఏదో character, different different elevations. Villain రావణ్లో ఒకలాగా ఉంటాడు, మొన్న పొన్నియిన్ సెల్వన్లో ఒకలాగా, ఇంకో చోట ఇంకోలాగా, ఇంకో చోట అయ్యో ఎప్పటి నుంచో ఎన్ని సినిమాలు, ఒకటా రెండా బోల్డ్ అన్ని ప్రతి సినిమాలో ఏదో ఒక క్యారె క్యారెక్టర్ ఇచ్చామంటే అందులో జీవించి అసలు ఆ పాత్రలో ఈయన తప్ప ఇంకెవరిని ఊహించుకోలేము అనేలాగా పర్ఫామ్ చేస్తాడు. ఇకపోతే తంగలాన్ అనేది ఒక చాలా మన్ ఎట్లాంటిది అంటే అరుదైన కథ, చాలా టేస్ట్ ఉన్న వాళ్ళకి తప్ప ఈ సినిమా అర్థం కాదు. ఇంకా చెప్పాలి అంటే టేస్ట్ లేని వాళ్ళు ఈ సినిమా చూడకపోవడమే బెటర్. ఏంది ఇది ఇట్లుంది మాకేం అర్థం కాలేదు అనుకుని మోహాలు తిప్పుకుంటూ వస్తారు చూసారా, వద్దు మీరు చూడకండి, అలానే ఆ సినిమాని కూడా అవమానించకండి. చాలా పరిణితి చెందిన వాళ్ళు మాత్రమే ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేయగలరు.
అసలు ఏంటి స్టోరీ లైన్?
సింపుల్గా చెప్పాలంటే దురాశ దుఃఖానికి చేటు అనే ఒక అంశాన్ని అద్భుతంగా చెప్పాడు. పారంజిత్ సినిమాలు అంటేనే ఏదో ఒక సందేశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకో సందేశం, మనము బతకడానికి ప్రకృతిని వాడుకుంటున్నాం, ఆ ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది అనే ఒక అందమైన సెంటిమెంట్.
అవును.
అండ్ మళ్ళీ ఇతని సినిమాలు అంటేనే మనకు బేసికలీ జాతి, కుల వివక్ష, వర్ణభేదం ఇలాంటివన్నిటి గురించి బాగా చెప్తాడు. సో అవన్నీ ఇందులో కూడా టచ్ చేశాడు అనమాట. ఇక అసలు విషయానికి వెళ్తే తంగలాన్ విక్రమ్ వాళ్ళ ఆవిడతో కలిసి ప్రశాంతంగా జీవిస్తూ ఉంటాడు.
వీళ్ళ ఏంటంటే ఒక చిన్న పొలం ఏదో ఉంటుంది, ఓవర్ నైట్ పొలాన్ని తగలబెట్టేస్తారు. ఏమైందయ్యా అని పొద్దున వచ్చి అడిగితే, మీరు అదేదో కట్టలేదు అందుకే మిమ్మల్ని ఇలా చేసాము, అది చేసాము, ఇది చేసామని ఇష్టం ఉన్నట్టు చెప్పి మళ్ళీ వాళ్ళని బానిసలుగా చేసి ఉండే హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత పనులు చేయించుకుంటూ ఉంటారు. అది బ్రిటిష్ కాలం యాక్చువల్గా చెప్పాలంటే.
ఓ
ఆ టైంలో అది వాళ్ళ దగ్గర బంగారం నిల్వలు ఉన్నాయని వాళ్ళకి తెలుస్తుంది. అవి కోలార్ గోల్డ్ మైన్స్ లేదు మన కేజీఎఫ్లో చూసాం, సేమ్ అదే అని ఇక్కడ రియలిస్టిక్గా టచ్ చేశారు వీళ్ళు.
ఓకే.
అండ్ ఆ తర్వాత ఆ బంగారం వేట కోసం వెళ్ళడానికి బ్రిటిష్ వాళ్ళకి అర్థమైపోయింది బంగారం ఎక్కడో ఉంది అని. అక్కడికి వెళ్ళి పనిచేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి చేయాలి అంటే వీళ్ళకి కావాలంటే మిగతా వాళ్ళందరూ ఏంటంటే అక్కడ దయ్యాలు ఉంటాయంట, వెళ్ళిన వాళ్ళు తిరిగి రారంట, ఇంకెవరో దాన్ని కాపాడతారంట, అతీత శక్తులు ఉన్నాయంట, ఆ లోపలికి వెళ్ళడం చాలా కష్టం అని చెబుతారు.
ఓ
వాళ్ళకి వెళ్ళడం ఇష్టం లేక ఈ తెగ ఎట్లా ఉంది కదా వీళ్ళని తీసుకెళ్ళి ఆ పనులు చేయించుకొని బతుకుంటే వాడి చేత వాడు తెచ్చిన బంగారం తీసుకుంటాము, పోతే ఆడే పోతాడు అనే రకం అన్నమాట. సో అలా వాళ్ళు అనుకొని ఈ విక్రమ్ తంగలాన్ని అవి బంగారం వేటకు పంపిస్తారు. ఒకానొక సిట్యువేషన్లో ఈయనకి ఈ జర్నీలో చాలా రకాల కళలు వస్తూ ఉంటాయి. ఫ్లాష్ బ్యాక్ మళ్ళీ ఐదో శతాబ్దంకి వెళ్ళొద్ది. ఇది ఆల్రెడీ ఎయిటీన్ ఫార్టీ ఆ type eighteenth century nineteenth century eighteenth ఆ టైప్ ఆఫ్ కథ ఫిఫ్త్ సెంచరీకి వెళ్ళిపోతుంది. ఐదో శతాబ్దంలో వీళ్ళ తాత అరణ్య అరణ్య ఇంకా అతను అరణ్య ఉండేవాడు.
తాత కూడా కాదు, ముత్తాత.
ఆయన కూడా ఇలాగే ఏదో చేయడము, అతన్ని ఆరతి అనే ఆవిడ ఆపడం, నాగజాతికి చెందినటువంటి స్త్రీ. ఆ క్యారెక్టర్లో malavika mohan నటించింది నటించింది అనే కంటే జీవించింది అని చెప్పాలి. ఆ క్యారెక్టర్
యాక్చువల్గా అలాంటి క్యారెక్టర్స్ అమ్మాయి చాలా బాగా చేస్తారు.
అసలు ఆ క్యారెక్టర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇంకా ఒక్క ముక్కలో చెప్పుకోవాలి అంటే డెబ్బై ఏళ్ళ ఈ ఫిలింఫేర్ అవార్డ్స్లో అత్యుత్తమ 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 నటి అవార్డు ఏదైనా ఒక మహిళకు ఉంటే మన సిక్స్టీ నైన్త్ అల్లు అర్జున్కి వచ్చినట్టు అలాంటి అవార్డులు ఒక పాతిక మాళవిక మోహన్కి ఇచ్చినా కూడా తక్కువే. అప్పుడెప్పుడో మనం అనగనగా ఒక రోజు అందులో అనగనగా ఒక వీరుడు ధీరుడు దాంట్లో మన మంచులక్ష్మి చేసిన క్యారెక్టర్ మనకు గుర్తొస్తుంది చూసావా, ఆమెకి చేసిన పర్ఫార్మెన్స్కి ఇంకొక ఐదు వందల రేట్లు ఎక్కువ ఇచ్చింది.
అనగనగా ఒక ధీరుడు,
ఇంక ఎంత ఇక ఇంత చెప్తున్నానంటే అర్థం చేసుకో, ఈ మధ్యకాలంలో అట్లాంటి క్యారెక్టర్ ఎవరు చేయాల.
అదే నాకు అర్థమైంది.
సో యాక్చువల్గా చాలామందికి కథ అర్థం కాక కొంచెం సాగదీసినట్టు ఇంకేదో చేసినట్టు అనిపిస్తుంది. బట్ కోర్ పాయింట్ ఎలిమెంట్కి అసలు క్లుప్తంగా నీట్గా కూర్చొని చూస్తే అసలు ఏం చెప్పాలనుకున్నాడో అర్థమవుతుంది. అంత కష్టపడి ఎందుకు చూడాలి మేము ఈ సినిమాని అనుకునే వాళ్ళు అదే చెప్తున్నా, వాళ్ళు వద్దు చూడకండి. బేస్ చాలామందికి అర్థం కాదు, వందలో ఇరవై ముప్పై మందికి అర్థం కాదు, అర్థ అర్థమవుతుంది, డెబ్బై మందికి అర్థం కాదు.
ఓకే,
అలా అర్థం కాకుండా ఓ సినిమా తీసి జనం మీదకి వదలడం కూడా డైరెక్టర్ చేసిన తప్పే. కానీ ఇట్లాంటి కథలు అంతే ఇక అది. అండ్
కానీ ఇలాంటి సినిమాలు రావాలి.
ఎగ్జామ్ అంటే అది ఎప్పటియో చరిత్రలు కదా, అప్పుడు అవి అవన్నీ అంత రియలిస్టిక్గా తీయాలి అంటే
మరి అలా అనుకుంటే పొన్నియిన్ సెల్వన్ కూడా అట్లనే అయ్యింది, చాలా మందికి అర్థం కాలేదు.
అంత మోస్ట్లీ అర్థం కాల సీరియస్లీ. అండ్ ఇందులో ఇంకా మాట్లాడుకోవాలంటే ఇది ఓవరాల్గా స్టోరీ. ఇది వీళ్ళ వెళ్ళే క్రమంలో ఈయన ఇన్ని నీతి వాక్యాలు చెప్పాలనుకున్నాడు. చిన్న అంటే గొప్ప వాళ్ళు పేదవాళ్ళని ఎలా అణిచివేస్తారు, ఆ అంటరానితనం, వర్ణకుల భేదాలు, ఇవన్నిటి గురించి కూడా బాగా చర్చించారు. ఇంకా అంతకుమించి నేను ఈ కథ చెప్పలేను, స్పాయిలర్ అలర్ట్. అంటే ఏది ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లో
అంటే ఇంత ఇంతకుముందు మీరు అన్నట్టు దెయ్యాలు అలా ఏదో చెప్పారు కదా, ఆ హారర్ ఎలిమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఆహా ఆ భయం భయం పెట్టారు, అమ్మో అందులోకి వెళ్తే మళ్ళీ రారా ప్రాణాలతో అట్లా పెట్టారు.
మిత్.
కానీ అది కూడా వీళ్ళు కూడా నమ్మి అమ్మ మరి ఎవరు వెళ్ళాలి అక్కడికి, వెళ్ళడం ఎందుకు, మనం ప్రాణం పోగొట్టుకోవడం ఎందుకు, ఈయన వీళ్ళని పంపిస్తే పోతే పాలైపోతారు, మనకేం పోయింది, అలా ఆ టైప్ ఆఫ్. అంటే అన్ని క్యారెక్టర్స్ బాగున్నాయి, ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ బాగుంది, కళ్ళకు కట్టుకున్నట్లుగా. అసలు పిక్చరైజేషన్ చూస్తే మాత్రం మతిపోద్ది. దానికి తోడు G V Prakash music, background score అసలు నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అండ్ జంతువులను హింసించే సీన్లు ఒకటి ఒక రకంగా అనిపిస్తుంది, బట్ అయినప్పటికీ కూడా పర్లా, అంటే కన్విన్సింగ్గా చెప్పారు. అండ్ వాళ్ళు బీఫ్ ఎందుకు తినాల్సి వస్తుంది అనేది కూడా కన్విన్సింగ్గా చెప్పాడు. అది చాలా గ్రేట్ అసలు చెప్పాలి అంటే.
ఓకే.
బేసిక్గా ఎవరు చెప్పరు, బట్
అండ్ అలాంటి టాపిక్స్ని టచ్ కూడా చేయరు.
చేయరు చేయరు సి అంటే వివాదాస్పదమైన అంశాలని టచ్ చేసి దాన్ని సున్నితంగా చెప్పి నిన్ను కన్విన్స్ చేసి ఒప్పించడం ఉంది చూసావా, పారంజిత్ లాంటి వాళ్ళకే సాధ్యం, ఇంకెవరికి వల్ల కాదు. And Gnanavel Raja production values గురించి ఎంత చెప్పుకుంటాం, ఇవన్నీ పక్కన పెడితే సినిమాని సినిమాలాగా కాకుండా విక్రమ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. మాళవిక గురించి మళ్ళీ మాట్లాడుకున్నా తక్కువే, విక్రమ్ గురించి ఫస్ట్ ఆ ఆహార్యం తంగలాన్గా మాత్రం విక్రమ్ని తప్ప ఎవరిని ఊహించుకోలేము. అరణ్యగా కూడా అంతే. ఆ రూపం ఏంటో అసలు, ఆ మేకప్ ఏంటి, ఆ అసలు విక్రమేనా అంటే ఆ విక్రమే. ఆ కాళ్ళు ఏంటి అలా అయిపోయాయి, చేతులు ఏంటి అలా అయిపోయాయి, మనిషి ఏంటి అలా అయిపోయాడు, అసలు ఎంత బాగుంది చూడ్డానికి తెరపైన ఒక కొత్త క్యారెక్టర్ని చూసిన ఫీలింగ్. చాలా రేర్గా చేస్తారు ఇట్లాంటి క్యారెక్టర్స్ తెలుసా, చెయ్యరు.
యాక్చువల్గా ఇలాంటివి మనము టీవీల్లో కన్నా కూడా థియేటర్లో సెవెంటీ ఎంఎం స్క్రీన్ ఏదో అంటారు, అక్కడ చూస్తేనే దాని బ్యూటీ తెలుస్తుంది.
అండ్ ఆల్మోస్ట్ రిలీజ్ అయిన ప్రతి చోట పాజిటివ్ టాకే తెచ్చుకుంటుంది, చాలా బాగుంది.
బీజిఎం ఎట్లా ఉంది ఈ సినిమాలకి? మ్యూజికే.
అండ్ అర్థం కాని వాళ్ళు కూడా, ఈ సినిమా అర్థం కాని వాళ్ళు కూడా ఏదో పిక్చరైజేషన్ అది ఏదో భలే ఉంది అన్నట్టు చూస్తున్నారు. ఖచ్చితంగా చూస చూడాలి అనుకునే వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఇంకొంతమంది అర్థం కాని వాళ్ళు ఏంటంటే చూసి ఎవరినైనా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు, దీన్ని అర్థం నాకు చెప్పవా ప్లీజ్, నాకు ఎందుకు ఇది అర్థం అవ్వట్లేదు అని.
ఓకే.
ఆ రేంజ్లో ఉంది. నిజంగా చాలా బాగుంది సినిమా. ఈ ఇట్లాంటి సినిమాలు చాలా రేర్గా వస్తాయి, అరుదుగా వస్తాయి, ఎప్పుడో పుణ్యకాలానికి ఒకసారి తప్ప రావు. వచ్చినప్పుడు మిస్ కాకుండా థియేటర్లో మాత్రమే చూస్తే మీకు ఆ ఎక్స్పీరియన్స్ అర్థమవుతుంది. తర్వాత మనం ఓటీటీలో ఎన్నిసార్లన్నా చూసుకోవచ్చు.
సో ఓవరాల్గా మూవీకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత?
ఈ సినిమాకి రేటింగ్ ఇవ్వడానికి నా అర్హత కూడా సరిపోదు, కానీ ఎవడిచ్చినా సరే ఫైవ్ బై ఫైవ్ ఇవ్వాలి ఖచ్చితంగా. కానీ ఫోర్ బై ఫైవ్ ఇద్దాం. The only reason ఏంటంటే యాక్చువల్లీ జంతుహాని ఉండకూడదు సినిమాలో. ప్రకృతి ప్రకృతి గురించి అంత గొప్పగా చెప్పి నువ్వు జంతుహాని చేయకూడదు. అంత క్రూరంగా యానిమల్స్ని కొన్ని చంపిన సీన్స్ ఉన్నాయి, కొంచెం ఒళ్ళు గగురు పట్టుకో, బట్ అది that is not minus అంటే, బట్ ఆ కేటగిరీకి అలా ఇవ్వాలి అంతే.
రైట్.
కానీ అది పెద్ద ఇష్యూ ఏం కాదు. కానీ అలా హింసించడం కూడా తప్పు అంతే. జీవహింస ఒకటే తప్పితే మిగతాదంతా కూడా అసలు ఎక్కడ మచ్చబెట్టడానికి లేదు ఈ సినిమాకి. ఏ టు జెడ్ అంటే ప్రతి ఒక్క ఆడియన్ని మెప్పిస్తుందని అనుకుంటున్నా ఓవరాల్గా.
రైట్.
వాళ్ళు చూస్తే వాళ్ళ ఫీలింగ్స్ ఏంటో తెలిస్తే మళ్ళీ మనం చూడాలి.